ఇక్కడ అమ్మవారికి దండలు చేస్తున్నారని విన్నాను, మీరేనా అది?
అవునండి, మిమ్మల్ని ఎప్పుడూ ఈ ఊర్లో చూడలేదే, మీరు ఈ ఊరేనా?
నిన్న గుళ్ళో అమ్మవారికి మీరు ప్రేమగా తయారు చేసిన దండ వేద్దామని వచ్చి మళ్ళీ వేయకుండానే వెళ్ళిపోయారేం?
ఆ విషయం మీకెలా తెలుసు? నిన్న నేను గుడికి వెళ్ళేసరికి అమ్మవారిని వజ్ర వైడూర్యాలతో అలంకరించారు. వాటి మధ్యలో నేను దారంతో చేసిన ఈ దండ బాగుంటుందో బాగోదో అని వెనక్కి వచ్చేసిన.
ఏది నాకోసారి చూయించు. హ్మ్, దీనికంటే అందంగా ఉన్నాయా నువ్వు చూసిన వజ్ర వైడూర్యాలు?
అరే అచ్చం అమ్మలాగే.
దాహంగా ఉంది, కొంచెం నీళ్ళు తెచ్చిస్తారా?
హా, ఏది ఈవిడ ఎటెళ్ళింది? అమ్మా, అయ్యో అమ్మేది? అమ్మా.